అష్టచక్ర నవద్వార దేవానాం పురయోధ్య తస్యాం హిరణ్మయ హిరణ్మయ కోశాః స్వర్గో జ్యోతిషావృతాః. అష్టచక్ర నవద్వార దేవానాం పురయోధ్య తస్యాం హిరణ్మయ కోశాః స్వర్గో జ్యోతిషావృతాః. అష్టచక్రాలు, నవద్వారాలు కలది ఈ శరీరం. దేవానాం పురయోధ్య, దేవతలు నివసించే ఈ శరీరం పేరు అయోధ్య. అయోధ్య అంటే ఎవరిచే ఓడింపబడదు. తస్యాం హిరణ్మయ కోశాః, దీని లోపల హిరణ్మయ కోశాలు ఉన్నాయి. స్వయం ప్రకాశక సూర్యాది నక్షత్రాలు, హిరణ్యాది గొప్ప గొప్ప ఐశ్వర్యాలు ఈ శరీరంలో ఉన్నాయి. తస్యాం హిరణ్మయ కోశ, కోశాలున్నాయి. ప్రకాశానికి ఐశ్వర్యానికి మూలమైన కోశాలున్నాయి ఈ శరీరం లోపల. స్వర్గో జ్యోతిషావృత, స్వర్గం దీనిలోనే ఉంది. జ్యోతి ఆవృతమై ఉంది, చీకటి లేదు, ప్రకాశంతో నిండి ఉంది ఈ శరీరం. అంత గొప్ప మానవ శరీరంలో ఉన్న మనము నెగిటివ్గా ఆలోచించకూడదు. Nothing is impossible, everything is possible. అన్నీ సాధ్యమవుతాయి. ఈ ప్రపంచంలో ఉన్న శక్తులన్నీ మన ఒక శరీరంలో ఉన్నాయి. ఈ ప్రపంచంలో ఉన్న జ్ఞానమంతా మన ఒక మనసులో ఉంది. యస్మిన్ రుచ సామ యజూంషి యస్మిన్ ప్రతిష్ఠితా రతనా భావి వారాహ యస్మిన్ చిత్తగం సర్వమోతాం ప్రజానాం తన్మే మనః శివ సంకల్పమస్తు. మన మనసులో ఋగ్ యజుర్ సామ అథర్వ వేదాల జ్ఞానం ఉంది. ఈ వేద జ్ఞానము అన్ని జ్ఞానాలకు మూలమైంది, సత్య విద్యలన్నింటికి మూలమైంది. ఆ మూలమైన జ్ఞానము మన మనసులో ఉంది. మన మనసు శరీరం ఎంత గొప్పగా ఉన్నాయి. మానవ శరీరము, మానవ మనసు ఎంతో గొప్పది. మానవ మేధస్సు చాలా గొప్పది. మానవుని యొక్క మెదడు యొక్క నిర్మాణము చాలా సంక్లిష్టమైనది. అలాంటి మానవ శరీరాన్ని ధరించి మనము నిరాశ నిస్పృహలకు లోను కాకూడదు. ధైర్యంగా ఉండాలి. అన్నీ సాధ్యమే. అజ్ఞానం వల్ల అసాధ్యం అనుకుంటున్నాం. జ్ఞానం వచ్చిన తర్వాత everything is possible, nothing is impossible. అజ్ఞానం లోపలనే ఇంపాసిబుల్ అనుకుంటున్నాం. జ్ఞానం వస్తే అన్నీ పాసిబులే. కనుక Be positive.